యథార్థానికి గ్రహణము ఎప్పుడూ ఎవరికి కూడా ఏ విధమైనటువంటి శాపాన్ని, కష్టాన్ని, దోషాన్ని ఇవ్వదు, ఇవ్వదు, ఇవ్వదు. ఇది సత్యం, సత్యం, పునఃసత్యం. అర్థం చేసుకోవడమే మనకు తెలియకపోవడం వల్ల ఎక్కడైనా సరే ఏ ఖండంలో గ్రహణం జరుగుతున్నా, ఎక్కడ జరుగుతున్నా దానివల్ల మనకు అంటే మనిషి పైన దాని యొక్క ప్రభావం ఉండదు. గ్రహణాల యొక్క ప్రభావము ధర్మాధర్మాల పైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఎక్కడైతే గోహత్యలు జరుగుతూ ఉంటాయో, ఎక్కడైతే స్త్రీలపైన, వృద్ధులపైన, అభం శుభం తిరిగినటువంటి శిశువులపైన, పిల్లలపైన దారుణమైనటువంటి వేధింపులు, అత్యాచారాలు, ఘోరాలు, నేరాలు జరుగుతూ ఉంటాయో కాలక్రమేణా అక్కడ ఒక రకమైనటువంటి సృష్టి సమతుల్యత కోసం ప్రకృతి బీభత్సం, అలాగే ప్రళయాలు, భూకంపాలు, సునామీలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఒక మనిషికి సంబంధించినది కాదే కాదు. ఇది మనందరం కూడా అర్థం చేసుకోవాలి. మనం అర్థం చేసుకొని మరొక నలుగురికి చెప్పడానికి మనం ప్రయత్నం చేయాలి.